శ్రీమాత్రే నమః. మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి పాడుకునే మంగళహారతి. మార్గశిర మహాలక్ష్మికి జయమంగళం, సిరిలొసగు శ్రీలక్ష్మికి శుభమంగళం, జయమంగళం నిత్యం శుభమంగళం. మార్గశిర మహాలక్ష్మికి జయమంగళం, సిరిలొసగు శ్రీలక్ష్మికి శుభమంగళం, జయమంగళం నిత్యం శుభమంగళం. శ్రీమన్నారాయణుని శ్రీలక్ష్మివే, అవని జనుల ఆదరించు అష్టలక్ష్మివే, పద్మనాభ ప్రియాయిని పంకజనయని పద్మాక్షి దేవికి ప్రణమిల్లిదను. శ్రీమన్నారాయణుని శ్రీలక్ష్మివే, అవని జనుల ఆదరించు అష్టలక్ష్మివే, పద్మనాభ ప్రియాయిని పంకజనయని పద్మాక్షి దేవికి ప్రణమిల్లిదను. మార్గశిర మహాలక్ష్మికి జయమంగళం, సిరిలొసగు శ్రీలక్ష్మికి శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్యం శుభమంగళం. మార్గశిర గురువార వ్రతమును జేయ మనసారా మదియందు నిన్ను తలచితి, నీవనిష్టలతో నీ పూజన చేసి నీవే మా తల్లి వంటు నిన్ను కొలిచితి. మార్గశిర గురువార వ్రతమును చేయ మనసారా మదియందు నిన్ను తలచితి, నీవనిష్టలతో నీ పూజను చేసి నీవే మా తల్లి వంటు నిన్ను కొలిచితి. మార్గశిర మహాలక్ష్మికి జయమంగళం, సిరిలొసగు శ్రీలక్ష్మికి శుభమంగళం, జయమంగళం నిత్యం శుభమంగళం, జయమంగళం నిత్యం శుభమంగళం. మముగన్న తల్లికి మరుమల్లెలు, మమ్మేలు మా తల్లికి తులసి మాలలు. మనసారా ఈ వ్రతము చేసిన చాలు, ముత్తైదు భాగ్యములు సిరి సంపదలు. మముగన్న తల్లికి మరుమల్లెలు, మమ్మేలు మా తల్లికి తులసి మాలలు. మనసారా ఈ వ్రతము చేసిన చాలు, ముత్తైదు భాగ్యములు సిరి సంపదలు. మార్గశిర మహాలక్ష్మికి జయమంగళం, సిరిలొసగు శ్రీలక్ష్మికి శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, మార్గశిర మహాలక్ష్మికి జయమంగళం, సిరిలొసగు శ్రీలక్ష్మికి శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీమాత్రే నమః.